జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
మార్చొద్దు, మార్చొద్దు!
జనగామ జిల్లా పేరు మార్చొద్దు!
మార్చొద్దు, మార్చొద్దు!
జనగామ జిల్లా పేరు మార్చొద్దు!
వద్దంటే వద్దురా!
ఏ పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
ఏ పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
ఏ పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
జై జనగామ!
జై జనగామ!
మార్చొద్దు, మార్చొద్దు!
జనగామ జిల్లా పేరు మార్చొద్దు!
మార్చొద్దు, మార్చొద్దు!
జనగామ జిల్లా పేరు మార్చొద్దు!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ! జై జనగామ! జై జనగామ! జై జనగామ! జై జనగామ! జై జనగామ! వద్దంటే వద్దురా!
జనగామే ముద్దురా!
వద్దంటే వద్దురా!
జనగామే ముద్దురా!
వద్దంటే వద్దురా!
జై జనగామ!
జై జనగామ!
వేరే పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
వేరే పేరు వద్దు!
జనగామే ముద్దు!
వేరే పేరు వద్దు!
జనగామే ముద్దు!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ! పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
వేరే పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
ముద్దురా!
జై జనగామ!
జై జనగామ!
వేరే పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
వేరే పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
వేరే పేరు వద్దురా!
జనగామే ముద్దురా!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జై జనగామ!
జనగామ జిల్లా సోదర సోదరిమణులకు, అలాగే ఉమ్మడి జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా నమస్కారాలు. ఈరోజు జనగామలో జిల్లా ఏర్పడిన తర్వాత మళ్ళొక జనాలకు అశాంతి కలిగించే విధంగా ఒక చర్చ ముందుకు వస్తూ ఉన్నది. మహనీయులు ఎవరైతే చరిత్రలో ఈ జాతి కోసం, ఈ ప్రాంతం కోసం ఎన్నో త్యాగాలు చేసిరో వారి పేర్లు దీనికి పెడదామని చెప్పేసి ఈరోజు చర్చ రావడం మూలంగా ఒక్కరే కాదు, చాలామంది పదుల సంఖ్యలో ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు మహనీయులు ఎందరో ఉన్నారు. మరి వారి పేర్లు కూడా పెట్టాలని చెప్పేసి చాలా చర్చోపచర్చలు జనగామలో వస్తున్న సందర్భంగా జనగామ జిల్లా సాధన కోసం ఎవరైతే తమ శక్తియుక్తులను, తమ సమయాన్ని, తమ డబ్బులను అన్నింటినీ త్యాగం చేసి జిల్లా సాధించిన యువత ఈరోజు మళ్ళొకసారి ప్రశ్నార్థకంలో పడిపోయిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. జనగామ అంటే జైనుల గ్రామం అని చెప్పేసి, లేకుంటే జనాల గ్రామం అని చెప్పేసి, జనం అంటే ప్రజలు, గ్రామం అంటే ఈ ప్రజలకు సంబంధించింది, అంటే ఇది అందరికి సంబంధించిన పేరు. దీనికి ఏ వర్గానికి, ఒక వర్గానికి సంబంధించిన నాయకుల పేరులో లేకుంటే ఎవరి పేరులో పెట్టాలంటే మిగతా వర్గాల వారు ఈ అవసరమా అని చెప్పేసి ఈరోజు చర్చ నడుస్తూ ఉన్నది. కాబట్టి ఏదైనా మన సోదరులు అందరూ మన సోదరులే, ఎవరైనా సోదరులు ఒకరి పేరు పెట్టాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తూ ఉంటే మరి వేరే వాళ్ళ పేర్లు పెట్టకూడదా అని చెప్పేసి ఇంకో వర్గం వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా పేర్ల కోసం, మార్పిడి కోసం ఉద్యమం చేస్తున్న అన్నలకు, తమ్ముళ్లకు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసి కోరుతా ఉన్నాము. మనము ఏదైనా నిర్మాణం కోసం, ఒక కట్టడం కోసం, ఒక రిజర్వాయర్ కోసం మహనీయుల పేర్లు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, చాకలి ఐలమ్మ, షేక్ బందగి, దొడ్డి కొమరయ్య, ఠాణు నాయక్, ఇలా చాలామంది, మరి వీళ్ళందరి పేర్లు కూడా ఒక్కొక్క దానికి పెట్టేసి మనం గౌరవించుకుందాం. కానీ జనగామ అంటే ప్రజల గ్రామం అని చెప్పేసి పేరున్నదాన్ని దీన్ని ఇట్లే ఉంచుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో జనగామ చౌరస్తాకు వచ్చినప్పుడు ఈ మాట చెప్పిన మాట వాస్తవం. కానీ ఎన్నో ఆలోచనలు మళ్ళీ పునరాలోచనలు చేస్తూ అప్పటి అవసరాలకు అనుగుణంగా లేకుంటే ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నిర్ణయాలు మార్చుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మాజీ ముఖ్యమంత్రి గారు పాత 10 జిల్లాలకు కేవలం ఇంకో 10 జిల్లాలు ఏర్పాటు చేస్తానన్న మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజాభిష్టం మేరకు 33 జిల్లాలు ఏర్పాటు చేసిర్రు. అంటే ప్రజల అభిప్రాయాలను పాలకులు గౌరవించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మొదటి జిల్లాగానే జనగామ ఏర్పడి ఉంటే పెద్ద ఉద్యమం జరిగేది కాదు. ఇక్కడి బిడ్డలు దాదాపు సంవత్సరంన్నర ఉద్యమం చేసేసి జనగామ జిల్లాను సాధించుకున్నారు. ఆ జిల్లా సాధనకు సంబంధించిన కోర్టు కేసులు కూడా ఇప్పటి వరకు కోర్టుల చుట్టూ తిరుగుతున్న సంగతిని మనం గమనిస్తూ ఉన్నాము. ఇంకొకసారి ఇక్కడి ప్రాంత ప్రజలకు, యువకులకు వేరే ఉపాధి అవకాశాలు లేక మళ్ళీ ఉద్యమం మీ పేరు మీద రోడ్డు మీద రాకుండా నేటి ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని అందరికీ సముచితమైన గౌరవం ఇవ్వాలి, అందరికీ మరి వారి మనోభిప్రాయాలను గౌరవం తీసుకొని జనగామ పేరును ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చవద్దుగాక, మార్చవద్దుగాక, మార్చవద్దు. ఇది జనాలకు సంబంధించిన ప్రాంతం కాబట్టి జనగామే ఉండాలని చెప్పేసి మేము ముక్తకంఠంగా కోరుతా ఉన్నాము. దీన్ని పాలకులు గ్రహిస్తారని చెప్పేసి భావిస్తున్నాము. జై జనగామ!
జై జనగామ!
ఈరోజు జనగామ జిల్లా JAC ఆధ్వర్యంలో జనగామ చౌరస్తాలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనగా జనగామ పేరు మారుస్తారని సోషల్ మీడియాలో కానీ వివిధ వార్తాపత్రికలు రావడం ద్వారా జనగామ జిల్లా JAC పూర్తిగా దీన్ని ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే జనగామ జిల్లా పోరాడి తెచ్చుకున్నాం. జనగామ జిల్లాను అన్ని జిల్లాల లెక్క మనకు జిల్లాను పేరును ప్రకటించాల. జిల్లాలలో జనగామ జిల్లాలో ఉద్యమం చేసి అనేక విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు జనగామ జిల్లాను కోరుకొని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క షాపులు కానీ, విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులు కానీ వదిలిపెట్టుకొని జనగామ జిల్లాను సాధించారు. ఈ జనగామ జిల్లాకు ఒక ప్రాంతానికి చెందిన, ఒక కులానికి చెందిన నాయకుల పేర్లు పెట్టడం సరికాదు. ఎందుకంటే ఒక పేరు పెట్టడం వల్ల మిగతా సంబంధించిన కులాలకు కానీ నాయకులకు కానీ వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. ఈ యొక్క ఇప్పుడు పేరు మారుస్తా అన్న నాయకులకు, మా మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నాము, జనగామను డెవలప్ చేసుకోవడానికి మీ యొక్క పోరాటం చేయని ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తారు. కానీ ఈ యొక్క పేరును మార్చడం వల్ల ఈ జనగామకు అభివృద్ధి అనేది ఏం జరగదు. మీరు చేస్తున్న ఈ పోరాటంలో మీ యొక్క స్వార్థాల కోసం చేయకండి. జనగామ జిల్లాకు నిజంగా ఒక లబ్ధి చేరుకుంటుందంటే ఆ పేరు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తారు. ఈ జనగామ ప్రాంతంలో పుట్టిన వారు కూడా ఒక పేరు మారుస్తా అంటే ఎవరు కూడా సంతోషంగా లేరు. అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత జనగామ పేరును మార్చడానికి మీ యొక్క ఒక స్వార్థాలు ఏమున్నాయో మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ తెల్లారు లేస్తే హైదరాబాద్కు వలస కూలీలుగా పోతున్నారు. వాళ్ళ కోసం ఒక ఇండస్ట్రియల్ పేరు పెట్టి మీరు కావాలనుకున్న పేరు పెట్టడం వల్ల, పేరు పెడితే అందరూ కూడా స్వాగతిస్తారు. మీ యొక్క స్వార్థ రాజకీయాల కోసం జనగామ పేరు మార్చడం చాలా దురదృష్టకరం. ఒకవేళ ఇదే విధంగా ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ యొక్క జనగామ జిల్లా పేరును మార్చడం కోసం ఏమన్నా చర్యలు తీసుకుంటే పూర్తిగా ఈ ఉన్న రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ కార్యాలయాలను నిర్బంధించడానికి జనగామ ప్రజలు వెనుకబోరని కూడా ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ జై జనగామ.
జై జనగామ. జై జనగామ. వేరే పేరు వద్దురా, జనగామే ముద్దురా. వేరే పేరు వద్దురా, జనగామే ముద్దురా. జనగామ జిల్లా అంటేనే ఒక పోరాటం. జనగామ జిల్లా అంటేనే ఒక ప్రజా చైతన్యం. ఆ ప్రజా చైతన్యంతో సాధించుకున్న జనగామ జిల్లాకు ఈరోజు అవమానకర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జనగామలో ఉన్న బహుజనుల మధ్యలో చిచ్చు పెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది ఒక అనవసరపు, అది జనగామ ప్రజలకు ఎటువంటి అభివృద్ధికి ఉపయోగపడని ఒక అంశాన్ని ప్రజల మధ్యలో తీసుకొచ్చి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఒక ప్రయత్నం జరుగుతుంది. దాన్ని జనగామ JACగా పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది జనగామ ప్రజల్ని విడదీయడానికి చేస్తున్న కుట్రగా మేము భావిస్తున్నాం. ప్రతి జనగామలో ఉన్న ప్రతి పౌరుడు కూడా జనగామ పేరే ఉండాలని ఈరోజు ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. కాబట్టి జనగామ పేరు మార్పు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ముందడుగు వేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో జనగామ పేరు మార్చే ప్రయత్నం చేయొద్దని మేము జనగామ జిల్లా JACగా డిమాండ్ చేస్తున్నాం. జనగామ జిల్లా వచ్చి ఈ రోజుకు 9 సంవత్సరాలు అవుతుంది. 9 సంవత్సరాల నుండి మేము జనగామ జిల్లా సాధించిన లక్ష్యాలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా నెరవేరలేదు. జనగామ జిల్లా వస్తే మేము ఇదే చౌరస్తాలో చెప్పాం, జనగామ జిల్లా వస్తే జనగామలో యువతకు ఉపాధి లభిస్తుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని. కానీ ఆ వలసలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తెలంగాణ మొదటి అసెంబ్లీలో Pembarthi Madikonda industrial corridor announce చేసిన తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు వరకు ప్రారంభించలేదు. మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, మీరు ఇండస్ట్రియల్ కారిడార్ ప్రారంభించండి, ఆ ఇండస్ట్రియల్ కారిడార్కు సర్వాయి పాపన్న పేరు పెట్టండి. ఈరోజు జనగామలో కళాతోరణం కడతా అన్నారు, కవులు కళాకారులు పుట్టిన గడ్డగా కళాతోరణం కడతా అన్నారు. కళాతోరణం కట్టి దొడ్డి కొమరయ్య గారు పేరు పెట్టండి. అదేవిధంగా వీరుల కన్నా జనగామకు వీర ప్రతిబింబం పెడతా అన్నారు, దానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టండి. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎంతో గొప్ప నాయకులు, గొప్ప ఉద్యమకారులు పుట్టిన జనగామ ఇది. ఈ జనగామ పేరుతోనే ఇంతమంది ఉద్యమకారులు పుట్టారు. ఇటువంటి పేరును మీరు మారుస్తా అనుకుంటూ కరెక్ట్ కాదు. కాబట్టి ఈరోజు జనగామ JAC ఆధ్వర్యంలో జనగామకు స్ఫూర్తైన జనగామ స్ఫూర్తి స్తూపానికి ఈరోజు పాలాభిషేకం చేసి జనగామకు పేరుకు చరిత్రకు అది ప్రతిబింబం, జనగామ పేరుకు ప్రతిబింబమైన జనగామ స్ఫూర్తి స్తూపం నుండి ఈరోజు మేము అందరికీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జనగామ పేరు మార్చొద్దు, జనగామలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆ అభివృద్ధి కార్యక్రమాలకే మీరు మహనీయుల పేర్లు పెట్టాలని. ఒకవేళ ప్రభుత్వం కనుక మార్చే యోచన కనుక చేస్తే ఖచ్చితంగా జనగామ JAC తరపున జనగామ జిల్లా ఉద్యమం 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా ప్రారంభమైందో జనగామ పేరు మార్చొద్దని కూడా మరోసారి మొత్తం తెలంగాణ మొత్తానికి కేంద్రమైన జనగామ నుండి మరో ఉద్యమం ప్రారంభమైంది. ఆ ప్రభుత్వాలు పతనం కావడానికి జనగామ కేంద్రమైందన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి గారు మర్చిపోవద్దని చెప్పి JAC తరఫున హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చివరగా మేము ఒకటే విషయం చెప్తున్నాం, ఎవరైతే జనగామ జిల్లా పేరు మార్చాలని కోరుతున్న మా తోటి ఉద్యమకారులు ఉన్నారో అందరం జనగామ వ్యక్తులమే, అందరం జనగామ స్ఫూర్తితోనే ఉద్యమాలు చేస్తున్నాం. దీంట్లో మనం మనం వైషమ్యాలు తీసుకురావద్దు. ఇది కులాల మధ్య కూడా ఒక చిచ్చు వచ్చే అవకాశం ఉంది. మనుషుల మధ్య, జనగామ ప్రజల మధ్య జనగామ ప్రజలను విడదీసే ప్రయత్నం అనేది ఇది మనం గమనించి, ఎవరైతే జనగామకు పేరు మార్చాలని అడుగుతున్నారో వారు విరమించుకోవాలని కూడా జనగామ జిల్లా JAC తరఫున కోరుకుంటూ జై జనగామ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.